చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు వచ్చి ఆయన కలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా IT electronics సంబంధించిన అందరూ కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, సైకో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, ముందు వచ్చాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన కంపెనీ యజమానులతో కొంతమంది కలిశాను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళతోనే నాకు మీటింగ్ కూడా పెట్టుకున్నాను. ఉన్న కంపెనీస్ ఎట్లా ఎక్స్పాండ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకునేదానికి. రెండోది, ఆల్రెడీ నేను అనేక కంపెనీస్తో చర్చలు జరిపిస్తున్నాం. గతంలో 2019లో అదానితో ఒప్పందం కుదుర్చుకుని 1,00,000 కోట్ల పెట్టుబడితో solar energy data centre project తీసుకొచ్చారు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు. ఈరోజు చూడండి, మహారాష్ట్రలో గత ప్రభుత్వం చేతగానితనం వల్ల ప్రాజెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళింది, తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారు, ఇతర కంపెనీలతో కూడా డిస్కస్ చేస్తున్నారు. విశాఖపట్నాన్ని ఒక AI capital of the world ఎట్లా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సిన కరికులం ఏంటి, యూనివర్సిటీ ఏంటి, డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి, ఏఐ నుంచి సినిమాలు, టీవీ షోస్, మీడియా రిపోర్టింగ్, నీకు నచ్చదు బట్ రియాలిటీ అది, లీగల్, పాలిటిక్స్లో, బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తాం, స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి, దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకున్న లక్ష్యంతో మీ IT మంత్రిగా నేను పనిచేస్తాను.
కోర్టు కేసుకి సంబంధించి వాయిదా ఎప్పుడు వేశారు సార్? ఈ కోర్టు కేసుకి సంబంధించి ఈ రోజు మీరు వచ్చిన దాంట్లో వాయిదా.
October 18. Yes sir, yes sir,
sir ఇంకో కంటిన్యూషన్ 2 సిట్లు ఉన్నాయి సార్.
okay.
దీని కంటిన్యూషన్ మీ ప్రభుత్వంలో సిట్ వేశారు, మొన్న వైసీపీ ప్రభుత్వం సిట్ వేశారు, కానీ బహిర్గతం చేయలేదు. 42,000 కోట్ల భూములు అన్యాక్రాంతం అయిపోయింది. దీని మీద మీరు స్టాండ్ అయ్యండి. నెక్స్ట్
ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి. అది అందరు కూడా రిపోర్ట్ చేశారు, మీడియా మిత్రులు అందరూ కూడా రిపోర్ట్ చేశారు, బారింగ్ బ్లూ మీడియా. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో కూడా దానిపైన రివ్యూ చేశారు. నిన్న దానిపైన రివ్యూ జరిగింది. వివరాలన్నీ ఇంకా ఫర్దర్ గా ఫైన్ ట్యూన్ చేసి డీటెయిల్స్ డెప్త్కి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కి మన సిసిఎల్ఏ చైర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక క్యాబినెట్ లో పెట్టమని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు, ఎక్కడా, ఎవడి పేరు, ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి, ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు. మొత్తం వివరాలు ఈరోజు మేము బయటకు తీసుకున్నాం.
596 జీవో పేరు చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి మనుషులు ఇక్కడ చాలా భూములు 800 ఎకరాల పైన లిపి చేస్తారు.
అన్ని బయటకు వస్తాయన్న,
ఆ 596 జీవో అబాలిష్ చేస్తారా?
అన్ని బయటకు వస్తాయి. దాని తర్వాత నేను స్పందిస్తాను.
సార్, వైసీపీ నేతలు మీ పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు.
ఎవరమ్మా?
రాజ్యసభ సీట్ల సంఖ్య పెరుగుతుంది, కొంతమంది వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు, ఏమంటారు?
టైం will tell అన్న.
సార్, ఈ తల్లికి వందనం
ఏం Sakshi, any questions? Any questions? 100% ఇస్తాం. ఎందుకు కంగారు? మీ నాయకుడు ఎన్ని రోజులు తీసుకున్నాడు ఇచ్చేదానికి? ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టాడు? ఇయర్ తర్వాత, సంవత్సరం తర్వాత ఇచ్చాడు స్వామి. 2 సంవత్సరాల మధ్యలో ఎగ్గొట్టాడు స్వామి. ఏం కంగారు లేదు, ఇచ్చిన 6 హామీలు మేము కట్టుబడి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు స్వామి. ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక నెల తీసుకుంది. 1000 రూపాయలు పెన్షన్ పెట్టాం. వికలాంగుల పెన్షన్ డబుల్ చేశాం. మేము పెంచుతాం, ఇస్తామన్నా, కంగారు లేదు. అమ్మఒడి కాదు, తల్లికి వందనం తప్పనిసరిగా మేము అమలు చేస్తాం, డౌట్ వద్దమ్మా.
సార్, విశాఖలో లూలు మాల్ తేడానికి చాలా మటుకు ప్రయత్నించారు, అది ఆగిపోయింది. అది మరీ వస్తుందా అని సంకేతంలో ఉంది. ప్రజలైతే ఎప్పుడు ఊహించలేదు లూలు మాల్ అనేది విశాఖలో వస్తుందని గత ప్రభుత్వంలో అన్నారు, కానీ ఆగిపోయింది అది.
మీ మిత్రుని అడిగి ఎందుకు తరిమేశారు బా? ఇప్పుడు లూలులో చాలా వాళ్ళు ఇప్పుడు ఒకటి ఉందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అన్ని నిర్ణయాలు రివ్యూ చేయండి, తొందరపడి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరుత ఇవన్నీ మీరు ఉల్టా అంటే రివర్స్ గేర్ పరిపాలన చేయొద్దు, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే మీరు చూస్తే ఎక్కడ అలా తొందరపాటు నిర్ణయం మేము తీసుకోలేము. కానీ గత ప్రభుత్వం తీసుకుంది. ఒక 2-3 ఉదాహరణలు ఇస్తాం. మొదటిది, ఎలాంటి డీటెయిల్స్ వెళ్లకుండా ప్రజావేదిక కూల్చేశారు. First decision of YS Jaganmohan Reddy, ఎలాంటి డీటెయిల్స్ లేకుండా నోటీసులు జారీ చేయకుండా కూల్చేశారు. రెండో డెసిషన్, సింగపూర్ ప్రభుత్వంతో చర్చించకుండా, ప్రభుత్వం కంపెనీ కాదు, ప్రభుత్వంతో చర్చించకుండా ఏకపక్షంగా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశారు. మూడోది లూలు ప్రాజెక్ట్. ఈరోజు సింగపూర్ ప్రభుత్వం ప్రతినిధులు కలిసేదానికి ఇతర రాష్ట్ర మంత్రులు లైన్ కడతారు, అలానే మనం క్యాన్సిల్. దాంట్లో వల్ల చాలా బాధపడ్డారు, మేము ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి రాము అని వాళ్ళు అనేసారు. సేమ్ థింగ్ లూలు కూడా చెప్పారు కదా, ప్రెస్ రిలీజ్ ఇచ్చారు, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో మేము పెట్టుబడి పెడతామని ఆనాడు చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. ఆ ప్రక్రియ ప్రారంభించాం, కానీ కొంచెం టైం పడుతుంది సార్.
చాలా అక్రమాలు చేశాడు ఆయన. టీడీఆర్లు కానీ ఇతరత్ర దాని మీద ఏమైనా స్పెషల్గా కేసులు?
రాజారెడ్డి రాజ్యాంగం విశాఖపట్నంలో మొన్నటి వరకు నడిచింది. కిడ్నాపులు జరిగినాయి. రాత్రి రాత్రి మనుషుల్ని పిలిపించి భూములు లాగేసుకున్నారు. ఉదాహరణ దసపల్లా భూములు, పోర్ట్లు కూడా లాగేసుకున్నారు. ఇలా ఇదే విధంగా ఆ పేపర్లో కూడా వచ్చింది. ఇట్లా అడ్డగోలుగా చేశారు. ఇప్పుడు ఒక హీరోయిన్ వ్యవహారం ఎలా జరిగిందో కూడా మనం చూసాం. చూడండి, ఒక ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, ఒక మహిళని 18 రోజులు ఎలా బంధించారో చాలా స్పష్టంగా ఆమె కూడా నిన్న మీడియా ముందర వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ విచారించాలి. చట్టాలంటే కనీసం భయం అని ఉండాలి, లేదంటే భక్తుని ఉండాలి. రెండు లేకపోతేనే దాని పేరు రాజారెడ్డి రాజ్యాంగం. So we will take action. Yes madam,
పంచగ్రామాల భూ పరిష్కరణ అన్నారు కదా సార్.
ఒక్క నిమిషం సార్, మేడం గారు అడుగుతున్నారు.
పంచగ్రామాల భూ పరిష్కరణ అది గత ప్రభుత్వం చేసే చెప్పారు,
అవునా మేడం? అవును మేడం. పాదయాత్రలో అది నేను ఇచ్చిన హామీ నాకు I'm very నాకు బాగా గుర్తున్నది. చివరికి వచ్చినప్పుడు ఆ హామీ నేను ఇస్తాం కూడా జరిగింది. హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఆల్రెడీ మేము అధికారులతో ఆ వర్క్ స్టార్ట్ చేయించాము. 100% చేస్తాము.
ఎస్సీ కార్పొరేషన్ లో నిధులు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అవును సార్ గురుగారు, 100% స్టార్ట్ చేస్తాం. కానీ నేను కూడా మిమ్మల్ని కోరేది కొంచెం సమయం ఇవ్వండి ప్రభుత్వానికి. ఒక్క నిమిషం, దయచేసి అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జీతాలు 1వ తారీఖు నాడు చెల్లిస్తే గొప్ప, పెన్షన్ 1వ తారీఖు ఇస్తే గొప్ప. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు సండే కనుక 31 తారీఖునే, అంటే 1వ తారీఖు సండే ఒక రోజు ముందలే ఇవ్వండి అని నేను కేబినెట్ లో చెప్పాను. సో అన్ని సెట్ చేస్తున్నాం, వ్యవస్థలన్నీ సెట్ చేస్తున్నాం, ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేయాలా, రోడ్లు కూడా వేయాలా, విశాఖపట్నానికి అభివృద్ధి పనులు చేయాలా, ఫ్లైఓవర్లు కట్టాలా, అండర్ పాస్లు కట్టాలా, అన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తాము. దాంట్లో భాగంగా ఆనాడు బీసీ వెల్ఫేర్ లోన్లు కానివ్వండి, ఎస్సీ సోదరులకి ఎస్సీ కార్పొరేషన్ నుంచి రావాల్సిన లోన్లు కానివ్వండి, నేను పాదయాత్రలో ప్రతి మీటింగ్లో నా గురించి మాట్లాడాను. దాన్ని నేను కట్టుబడి ఉన్నా, తప్పనిసరిగా మేము అది ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం. సార్, నా తెలంగాణ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది, అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేగల మేడం గారు మా పంచగ్రామాల గురించి డిస్కషన్ చేశారు. మంగళగిరిలో కూడా దశాబ్దాలుగా ప్రజలు వచ్చి కొండలో నివసిస్తున్నారు, ఆ పట్టాలు వాళ్ళకి అందించమని ఆనాడు నన్ను కోరారు. నేను హామీ కూడా ఇచ్చాను. సో హామీలకు మేము కట్టుబడి ఉన్నాం, అంటే ఎలాంటి డౌట్ లేదు. ప్రకృతిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన, రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందెళ్తాం. ఏంటి సాక్షి చెప్పమ్మా. అవును సార్, అవును కార్మికుల్ని పాదయాత్రలు కూడా నేను కలుస్తాం జరిగింది. వాళ్ళకి స్పష్టమైన హామీ, స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్తాం కూడా ఆనాడు నేను చెప్పాను. కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికీ 2-3 రౌండ్లు డిస్కషన్ జరిగింది. మళ్ళీ మేము అందరం కూడా కూర్చుంటున్నాం. దానిపైన చాలా క్లారిటీగా భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటించబోతున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ నినాదంతో ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పడింది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల 2 బాయిలర్స్ కూడా మూసేశారు, మీకు తెలుసు, మీకే తెలుసు. 2 మూసేశారు, సారీ 2 ఫర్నేసెస్, క్షమించాలి, 2 ఫర్నేసెస్ మూసేశారు. ఇప్పుడు మూడోది నడుస్తుంది. ఆల్రెడీ పెద్దలు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చేయూత ఇవ్వాలి, బాగుంటుందని కోరారు. తప్పనిసరిగా మేము చేస్తాం.
సార్, ప్రశాంతమైనటువంటి విశాఖలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. అనేక ప్రమాదాలు, అవి అగ్ని ప్రమాదం అనేది లేదా కంపెనీలకు సంబంధించిన ప్రమాదం. ఈ నివారణ చర్యలు ఏ రకంగా తీసుకోబోతున్నారు?
ఆల్రెడీ అది ముఖ్యమంత్రి గారు దానిపైన చాలా స్పష్టంగా చెప్పారమ్మా. మొత్తం ఆడిట్ చేస్తాము, there is no second thought about it, we'll do it system.
Sir
Palace ఏమైనా విజిట్ చేస్తారా సార్?
అమ్మా అది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి పర్మిషన్ కావాలి, ఎందుకంటే అందరు వెళ్ళి మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మళ్ళీ పాడు చేయకూడదు. ఎందుకంటే 500 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూసినట్టు లేరు. అది నెక్స్ట్ విజిట్లో తప్పనిసరిగా వెళ్ళి చూస్తాను. కొంచెం IT events కదా ఇంకా వాడుకోవచ్చేమో అనుకుంటున్నాను.
సార్, ఈ ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లోనే పూర్తిగా ఏమి ఖాళీగా ఉన్నాయి సార్, దాన్ని ఏ విధంగా నిర్వహిస్తారు సార్?
దామాషా ప్రకారం ఉపకులాల వారిగా నిధులు కేటాయించి ఆ నిధులు ఖర్చు పెడతామని ఆనాడు హామీ ఇచ్చాను. ఇప్పుడు కార్పొరేషన్కి నిధులు ఇచ్చిన తర్వాత మనం మొదటిగా చేసేదంటే అది ఆ సామాజిక వర్గాన్ని చేయూత, అంటే వాళ్ళు పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చేదానికి అనేక మోడల్స్ ఏర్పాటు చేయాలి. సో కార్లు కొనేదానికో, జేసీబీ కొనేదానికో, టిప్పర్ కొనేదానికో అట్లా ఒక మోడల్. మా చేనేత సోదరులకు వచ్చి గల మగ్గాలు ఏర్పాటు చేసుకుని మార్కెటింగ్ చేసేదానికి అలాంటి కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి మార్కెట్కి లింకేజ్ చేసి ఒక కుటుంబానికి లోన్ ఇస్తే ఆ కుటుంబాన్ని పేదరికం నుంచి శాశ్వతంగా బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్, గత 5 ఏళ్లలో వైసీపీ హయాంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారు. అదేవిధంగా అక్రమ కట్టడాలు కూడా కట్టారు. వీటిని కూల్చేందుకు హైడ్రా ఎక్కడ కూడా అమల్లోకి రాబోతుందా అనే ఒక సందేహం.
అన్నా ఇప్పుడు మద్యం కుంభకోణం జరిగింది, ఇసుక కుంభకోణం జరిగింది, మైనింగ్ లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. పెద్దలు ఇప్పుడే అడిగారు, భూమిలో కూడా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగినాయి, అవన్నీ బయటికి తీస్తాం. రెండోది, ఇల్లీగల్ కట్టడాలు ఏమైనా ఉంటే అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతారు, ఏంటి వివరాలు కనుక్కుంటారు, దాని తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుందా సార్?
మా గతంలో నేను చాలా స్పష్టంగా పాదయాత్రలో హామీ ఇచ్చాను. ప్రతి సంవత్సరం ఒక యూనిఫైడ్ జాబ్ క్యాలెండర్ ఇస్తే బాగుంటుందని ఆనాడు నేను చెప్తాం కూడా జరిగింది. అంటే ప్రభుత్వంలో ఆ సంవత్సరంలో వేకెన్సీస్ ఏమున్నాయి అది ఒక పద్ధతి ప్రకారం ఫిల్ చేయాలి. 5 సంవత్సరాల్లో వేకెన్సీస్ అన్ని భర్తీ చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎప్పుడు లేని విధంగా మెగా డిఎస్సి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తొలి సంతకం పెట్టారు. అది కూడా అక్కడ ఎవరైతే దానికి వెళ్తున్నారో, అంటే ఎగ్జామ్కి అపియర్ అవుతున్నారో వాళ్ళ కోరిక మేరకు టెట్ మళ్ళీ బ్రేక్ ఇచ్చి డిఎస్సి పెడితే బాగుంటుందని కోరారు. అది నేను నాకు వాట్సాప్లో పెడితే అది తీసుకుని నేను చేశాను. అట్లా అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఏపీపీఎస్సీ కూడా ఇప్పుడు చైర్మన్ లేరు, కొత్త చైర్మన్ నియమించాలి, మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి, చేస్తాం.
సార్, సజ్జన్ జిందాల్ వ్యవహారంలో ఐపీఎస్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారన్నారు. వారిపైన కేసు అరెస్ట్ అయ్యే అవకాశం.
దయచేసి పారిశ్రామికవేత్తల పేర్లు దీంట్లోకి లాగద్దండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే చెప్పండి తప్ప లేని పోలోల పైన ఆరోపణలు చేయొద్దు. ఆమె చాలా స్పష్టంగా వేరే పేర్లు చెప్పారు, అధికారుల పేర్లు చెప్పారు, అన్ని కనుక్కుందని నేను మాట్లాడుతాను.
సార్, విశాఖలో స్కూల్ పర్యటన ఉందన్నారు కదా సార్, గిరిజన గ్రామాలకు సంబంధించిన స్కూల్స్ మీద లేదా సిటీకి సంబంధించిన స్కూల్స్?
అమ్మా, నేను మంత్రి 60 రోజులు అయింది. అన్ని స్కూల్స్ 45,000 ప్రభుత్వ పాఠశాల అన్నిటికీ నేను వెళ్ళలేను. ఒక సిస్టమేటిక్గా అన్ని నేను వెళ్తాను. అంటే ఇప్పుడు మా కేజీబీవీలు ఉన్నాయి, నా కింద జిల్లా గ్రంథాలయ, అన్ని గ్రంథాలయాలు నా కింద ఉంది, యూనివర్సిటీ నా కింద ఉంది, మళ్ళీ మన స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం నా కిందనే ఉంది. సో పద్ధతి ప్రకారం మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్ని కూడా మేము సంబంధించిన బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ సంబంధించిన శాఖతో సంప్రదింపులు చేసి కలిసి మేము వెళ్తాం. సో అన్నీ నేను వెళ్తాను, ఒకే రోజులో అన్నీ అవ్వదు కదా, తప్పనిసరిగా అన్నిటికీ వెళ్తాను, వాస్తవాలు తెలుసుకుంటాను.
రేపు పర్యటనలో భాగంగా ఎటు వెళ్ళే అవకాశం?
అది నేను చెప్పనమ్మా, రేపు పొద్దున అనౌన్స్ చేస్తాను.
Okay sir,
కంగారు పడద్దు స్వామి, ఇచ్చిన హామీ మేము నిలబెట్టుకుంటాం. మీరు చూస్తే తమ్ముడు ఒక్క నిమిషం అమ్మా, నేను ట్విట్టర్లో స్పందించిన దానిపైన ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వచ్చాను కదా. మీరు వికలాంగులకి ఐఐటీలో ఎన్ఐటీలో అవకాశం వచ్చి ఒక టెక్నికల్ డిఫెక్ట్ వల్ల వాళ్ళకి అవకాశం కోల్పోతే నాకు వాట్సాప్ మెసేజ్ పెడితే అధికారులందరూ పరిగెత్తించాలకి ఇప్పించే కదా. 45 మంది వికలాంగులు దానివల్ల బెనిఫిట్ అయ్యారు కదా. అదే విధంగా నేను ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో నాకు వచ్చిన స్పందించినప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటే ఆ డౌట్ నీకు వద్దు. నేను చేస్తానన్నా. అరే సార్, కొన్ని విషయాల్లో సొంత నిధులు కూడా ఖర్చు పెట్టా, కంగారు పడద్దు, నేను చేస్తాను. నేను టీ కాఫీని వేరే దగ్గర తాగాల్సిన అవసరం లేదు, don't worry.
Colleges రీయింబర్స్మెంట్ అని చెప్పారు కదా సార్, అది ఎంతవరకు అమలు?
ఎస్ మేడం, గౌరవ ముఖ్యమంత్రి గారితో హైయర్ ఎడ్యుకేషన్ రివ్యూ ఇంకా పెండింగ్ ఉందమ్మా. సెప్టెంబర్ 11వ తారీఖు నాడు మా రివ్యూ మీటింగ్ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారితో. దాంట్లో ప్రధానమైన అంశం కాలేజ్ ఫీ రీయింబర్స్మెంట్. గతంలో అన్ని ప్రభుత్వాలు డైరెక్ట్గా డబ్బులు కాలేజ్ అకౌంట్లో వేసేవి. సో తల్లిదండ్రులకి ఎలాంటి ప్రెషర్ ఉండేది కాదు, పిల్లలకి ఎలాంటి ప్రెషర్ ఉండేది కాదు. ఇష్యూ ఏమైనా ఉంటే అది కాలేజ్ యజమాన్యం ప్రభుత్వం మధ్యన ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త కొత్త వింత విధానాలు తీసుకొచ్చి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెడతాం మొదలుపెట్టారు. ఆయన సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా రఫ్గా 3,000 కోట్ల రూపాయలు కాలేజ్ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయారు. ఇంకో పక్కన చిక్కీ, కోడిగుడ్డు, మిడ్ డే మీల్స్ బకాయిలు కూడా దాదాపు 200 కోట్లు పెట్టిపోయారు. మీకు తెలుసు, నేను మంత్రి అయిన వెంటనే ఎగ్ సప్లై ఆపేస్తే నేను వెళ్ళి పరిగెత్తుకుంటా. మంత్రి అయిన రెండో రోజు నేను వెళ్ళి ఫైనాన్స్ సెక్రటరీ గారితో కూర్చుని డబ్బులు విడుదల చేయించుకున్నా. సో ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయమ్మా. నేను పాదయాత్రలో చాలా స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వమే పాత విధానం ఫీ రీయింబర్స్మెంట్ పాత విధానం అమలు చేస్తుంది. డబ్బులు నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తారు. తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఆనాడు హామీ ఇచ్చా. ఆ హామీకి నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను.
సార్, వివేక హత్య కేసు లాంటిదే అవనిగడ్డ డాక్టర్ శ్రీహరిరావు సార్. ఇక్కడ మా సుధాకర్ లాంటిదే ఇంచుమించు 2 గంటల పైన చాలా ఇబ్బంది పెట్టి చంపేశారు. దాని మీద మీ కమిటీ మీ నోటీస్ వచ్చింది.
అలా మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత స్పందిస్తాను. Let me, నాకు అంత అవగాహన లేదు అది. Let me get all details and then I respond. మీరే అడగండి, మీరే చప్పట్లు కొట్టుకోండి అబ్బా. నన్ను నాకు ఇది కలెక్టర్ గారు అమలు చేయాలమ్మా, కలెక్టర్ గారు మాట్లాడాలి. ఆల్రెడీ గుంటూరు కలెక్టర్ గారితో నేను మాట్లాడి మిగతా కలెక్టర్లతో నేను మాట్లాడతాను.
సార్, విశాఖకు ఇన్ఛార్జ్ మంత్రిగా నారా లోకేష్ రాబోతున్నారంటూ కార్యకర్తలు సందడి చేస్తున్న వాతావరణం సార్. అది good news or bad news? లేదంటే ఆ సమాచారం ఒకటి వస్తుంది సార్, అది మీరు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్?
అది కాదు, ఏది గుడ్ న్యూస్ ఏది బ్యాడ్ న్యూస్.
మీరు రాలేదంటే కొంచెం
అంటే
వస్తున్నా అంటే ఏ న్యూస్ అది నాకు తెలియదు.
మీరు వస్తున్నారని చెప్పి
అది ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలే, తొందరలోనే ఇన్ఛార్జ్ మంత్రులు వేస్తారు, ఇంకా నిర్ణయం తీసుకోవాలి.
సార్, జర్నలిస్టుల భూములపై చాలా మంది గతంలో కూడా పెట్టారు. మీ వరకు అది
నేను పాదయాత్రలో మీడియా మిత్రులు కూడా కలిశాను. చాలా స్పష్టంగా ఇల్లు కట్టించి అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుని కంగారు పడద్దని నేను హామీ ఇచ్చా, నేను చేస్తాను, మన ప్రభుత్వం చేస్తుంది. సార్ నేను ఆంధ్ర రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని, IT మరియు ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రిని, అన్ని ప్రాంతాలకు నేను న్యాయం చేస్తాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. విశాఖపట్నాన్ని ఆంధ్ర రాష్ట్రానికి IT హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నాది. We will make it the AI capital for the world. You wait and watch boss. అది నేను చాలా స్పష్టంగా విశాఖ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.
thank you sir.
అవును సార్, అది ఆల్రెడీ నేను గౌరవ మంత్రి గారితో కూడా నేను చర్చించాను. పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ ఒక కార్యాచరణ పెట్టారు, యూపీలో కూడా ఒక కార్యాచరణ తీసుకొచ్చారు, మొన్నే చూశాను. ఆ వివరాలు కలెక్ట్ చేసిన తొందరలో బయట పెడతాను సార్. కొంచెం సార్ సార్ అది ఆఫ్ రికార్డ్ మాడతా, ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడాలని చెప్పాను. Will take it up, don't worry. ఓకేనా?
విషయంలో మరి
I'll take it up.
Sir, overall ఈసారి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఒక ప్రశ్న అడిగారన్నా వేరే వాళ్ళకి అవకాశం ఏంటి?
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లో పాత వర్గంలో ఉన్న మనుషులే తెర వెనక ప్రజెంట్ కూడా నడుస్తున్నారు సార్. దానిపైన మీరు దృష్టి సారించాలి.
ఇప్పుడు మీరు చూస్తే కొత్త వ్యక్తులు వచ్చారు అసోసియేషన్లో. క్రికెట్ అనేది నాకు కూడా చాలా ఇష్టం. ప్రభుత్వ పాఠశాలలో కూడా క్రికెట్ కిట్స్ ఇవ్వాలి, inter school inter college competition ఏర్పాటు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న, స్పోర్ట్స్ అనేది పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనేది కూడా మా లక్ష్యం. పల్లా గారితో కూడా ఈరోజు లంచ్ బ్రేక్లో మేము డిస్కస్ కూడా చేశాం, ఎలా స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. ఏసీ అవ్వచ్చు, మన ఒలింపిక్ అసోసియేషన్ అవ్వచ్చు, వాళ్ళందరితో నేను ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నా. మన క్రీడా శాఖ మంత్రితో కూడా నేను మాట్లాడటం జరిగింది. దానిపైన అందరం కూర్చుని కార్యాచరణ రూపొందిస్తాం, తప్పనిసరిగా అమలు చేస్తాం. ఓకే అమ్మా, thank you, ఉంటాను. Thank you.
జర్నలిస్టుల సంక్షేమం గురించి కొద్దిగా ఆలోచించండి సార్.
అన్నా 60 రోజులు కొంచెం టైం ఇవ్వాలి. 60 రోజులైంది ప్రభుత్వం వచ్చింది. వైజాగ్ అభివృద్ధి బ్లూ ప్రింట్ మేము ప్రజల ముందర పెడతాం.
స్టేట్ వైడ్ టాప్ మెజార్టీలు వచ్చాయి, హిస్టారిక్ మెజార్టీలు వచ్చాయి. వైజాగ్ లోనే 92, 90 వేలు వచ్చాయి.
1
వెనకాల చాలా మంది ఉన్నారు. ఏ రకంగా వాళ్ళందరూ
Gajuwaka 1, Gajuwaka 1, Bheemili 2, Mangalagiri 3. మా మంగళగిరి మర్చిపోయా స్వామి, మా మంగళగిరి థర్డ్ హైయెస్ట్ స్టేట్ లో.
బిహైండ్ the screen కష్టపడిన వాళ్ళు చూడాలి కదా సార్.
సో నేను చూసుకుంటా, ఎక్కడ పోలేండి, భలే మా అధ్యక్షులు వారు ఉన్నారు కదా, ఆయన పైన బాధ్యత ఉంది ఇప్పుడు. ఓకే అమ్మా, will take. Thank you అమ్మా.